హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న nirmala silksకి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ Address, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే nirmala silks shop నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం. మా షాప్ పేరు వచ్చి nirmala silks. మన విజయవాడలో వన్ టౌన్ పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాంగోపాల్ గుడివాడ స్ట్రీట్లో మన షాప్ అండి. ఒకవేళ మీరు రాగలిగితే స్క్రీన్ నెంబర్ రిసీవ్ చేయడం సిద్ధంగా.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈరోజు వీడియోలో మనం డిజైనర్ పట్టు శారీస్, ప్యూర్ పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, ఉప్పాడ శారీస్, పదిహేను రకాల కొత్త ఐటమ్స్ చూపిస్తామండి. ఫస్ట్ చూపెట్టేది ఉప్పాడ శారీ అండి. చాలా స్పెషల్ ఆఫర్స్ వచ్చింది. మనం చూద్దాం.
ఓకే, ఉప్పాడ పట్టు బ్లౌజు, పళ్ళు, ఇక శారీ మంచి మస్టర్డ్ ఎల్లో
బార్డర్. వీటిలో కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయి మేడం. ఇవన్నీ ఏంటంటే మేడం వన్ పదకొండు వందలు, పన్నెండు వందలు, పదమూడు పై రేంజ్ అన్ని ఐటమ్స్ అండి. సింగిల్ సింగిల్ పీస్ వచ్చినాయి మేడం. ఇప్పుడు మనకి చాలా స్పెషల్ థింగ్ వచ్చినాయి మేడం. చెక్ సార్, మోహపట్టు ఈ ఉప్పాడలోనే వస్తాయి.
మామూలుగా లేదు అసలు కలర్, ఇది కలర్
హెవీ వేరియేషన్ అయితే హెవీ, చాలా హెవీ. అసలు క్వాలిటీ చూస్తే మీకు కాస్ట్లీ క్వాలిటీ అనేది తెలుసుకోండి. షాప్లో విజిట్ చేస్తే మాకు ఇవన్నీ ఆఫర్స్ వచ్చినాయని మనం స్పెషల్గా చూపిస్తాం అన్నమాట. ఏ శారీస్ అయినా తీసుకున్నాం మనం ఇవన్నీ అన్ని శారీస్ కేవలం వెయ్యి యాభైకి ఇస్తాం.
thousand fifty,
Sorry sorry eight fifty sorry eight fifty
eight fifty Uppada పట్టు అండి, కొత్త కలెక్షన్ అన్నమాట. మొత్తం కూడా ఓన్లీ ఎనిమిది వందల యాభై రూపాయలు అండి, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. మంచి మంచి కలర్స్ అండి. షైనింగ్ అయితే బాగా కనిపిస్తుంది మనకి వీడియోలో. ఇన్ కేస్ తెలియకపోయినా కూడా మీకు రియల్ గా అయితే చాలా మంచిగా వస్తుందండి శారీ కూడా. ఏదైనా eight fifty, Nirmala Silks Vijayawada. Courier facility కూడా ఉందండి. కలర్స్ అన్ని చూపిస్తున్నారు. బుటీ స్టైల్ వచ్చింది, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి. ఇదైతే పెద్దవాళ్ళు కూడా బాగా లైక్ చేస్తారు. లీవ్స్ ప్యాటర్న్ అన్నమాట. వీటిల్లో రెడ్ కలర్ అలా ఉన్నాయి. మీరు చూసుకొని చక్కగా స్క్రీన్ షాట్ తీసి చూసిన వెంటనే పంపించడమేనండి. వాళ్ళ షాప్ నెంబర్ అయితే వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను కదా, ఆ నెంబర్ కి సెండ్ చేయడం అనమాట. సో ఇక ఇవన్నీ శారీ ఇలా వస్తుంది.
ఇవన్నీ డిజైన్స్
ఏదైనా ఎనిమిది వందల యాభై రూపాయలు.
యాభై. నెక్స్ట్ వచ్చి డిజైనర్ ఇక్కత్ sarees అండి, ఫేమస్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంది.
ఓకే,
పళ్ళు
ikat
శారీ విశేషం అంటే ఇక్కత్ డిజైన్స్ ఇచ్చి డిజైనర్ బ్లౌజ్ వర్క్ ఇచ్చారు. చాలా చక్కగా బ్లౌజ్ వర్క్. సో ఇవన్నీ ఏంటంటే మనం వన్నీ ఆరు యాభై ఏడు యాభై క్వాలిటీస్ ఇది కూడా మంచి ఆఫర్స్ వస్తాం. ఏ శారీ తీసుకున్నాం కేవలం మనకి ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తాం.
ఫైవ్ ఫిఫ్టీ, ఏదైనా ఐదు వందల యాభై రూపాయలండి. శారీ విత్ వర్క్ బ్లౌజ్ అన్నమాట. వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే చక్కగా విజిట్ చేయండి. ఎవరైనా శారీ బిజినెస్ పర్పస్ కి స్టాక్ కావాలి అనుకుంటే కూడా ఒక బెస్ట్ ఆపర్చునిటీ అవుతుందండి. ఇలా షాప్ పక్కాగా ఒకసారి ట్రై చేయండి.
Ten designs, ten colours అండి.
Ten designs. Okay
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం మనం ఇచ్చేది five five hundred. ఈ ఫైవ్కి టెన్ శారీ తీసుకునే వాళ్ళకి కేవలం ఫైవ్ హండ్రెడ్కి ఇస్తాం.
okay, ten sarees తీసు. Okay,
Next designer tussar silk sarees madam, high quality అంటే ఇవన్నీ ఆరు యాభై ఏడు వందలు అన్ని క్వాలిటీస్ అండి. ఇది కూడా మనకి మంచి ఆఫర్స్ ఇస్తామండి. నిత్యం అనేది స్పెషల్ రేట్ అండి. ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం టూ సెవెంటీ ఫైవ్కి ఇస్తాం.
two seventy five.
చాలా చక్కగా ఉంటుందండి క్వాలిటీ మాత్రం, చాలా చక్కగా.
వావ్, కొత్త కలెక్షన్ అండి. టూ సెవెంటీ ఫైవ్ లో భలే వచ్చాయి అసలు. పెద్దవాళ్ళు అయితే చక్కగా బాగా లైక్ చేస్తారండి. బయట టెంపుల్స్ కానీ చిన్న చిన్న అకేషన్స్ కూడా పట్టుకెళ్ళొచ్చు అనమాట. మామూలు లేదు అసలు కలెక్షన్. ఏ శారీ అయినా రెండు వందల డెబ్బై ఐదు అండి. Two seventy five rupees only.
Ten sari తీసుకునే వాళ్ళకి టూ ఫిఫ్టీకి ఇస్తామండి.
బాగుందండి మల్టీ కలర్ వచ్చి. టెన్ శారీస్ తీసుకుంటే
టూ ఫిఫ్టీకి ఇస్తాం.
Two fifty. Okay, ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా చేస్తేనే మన ladies choice ఛానల్లో nirmala silks షాప్ నుండి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు అన్నట్లు. వీడియో చూసిన వెంటనే రావాలండి, మళ్ళీ స్టాక్ అయితే అయిపోతుంది కాబట్టి సో చూసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేయండి. నియర్ బై ఉంటే రండి. ఏదైనా రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి. టెన్ శారీస్ అలా తీసుకుంటే టూ ఫిఫ్టీ రూపీస్ చొప్పున ఇస్తారన్నమాట. అంటే ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి అట్లా. డిజైన్స్ అన్ని కూడా భలే సపరేట్ సపరేట్ గా వస్తున్నాయండి. ఒకదానికి ఒకదానికి అస్సలు సంబంధం లేదు. డిజైన్స్ అన్ని మీరు నోటీస్ చేసినట్లయితే ఏదైనా రెండు వందల డెబ్బై ఐదు, two seventy five rupees only. Super అండి, అసలు భలే వచ్చే డిజైన్స్. మంచి మంచి బ్రైట్ షేడ్స్ ఉన్నాయండి. Purple,
ఇదైనా బొట్టు బొమ్మ శారీస్ మేడం.
okay,
సంబంధించి డిజైన్ వచ్చింది. మంచి క్వాలిటీ అండి ఇవన్నీ. నాలుగు వందల యాభై రూపాయలు అమ్మిన క్వాలిటీస్ అండి. ఇవి కూడా మనం మంచి ఛాన్స్ రేట్లో ఇస్తాం మేడం. ఏ సైజ్ అయినా తీసుకుంటాం. కేవలం అంటే త్రీ ఫిఫ్టీకి ఇస్తాం madam.
three fifty.
Yes madam. Second colour,
Black excellent అండి.
third colour, fourth colour, ఇది ఓపెన్ చేయాలి.
ఏదైనా మూడు వందల యాభై రూపాయలు పడుతుందండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట. కొరియర్ కూడా ఉంది, నియర్ బై ఉంటే రావచ్చు. చక్కగా సాటిన్ బోర్డర్ వచ్చిందండి శారీస్ కి.
వైట్ కలర్, డార్క్ కలర్
ఇవి ఎవరికైనా పెట్టుబడి పర్పస్ కైనా పెట్టొచ్చండి.
డిజైన్ డోలా సిల్క్ శారీస్ అండి.
ఓకే,
చాలా క్లాస్, బార్డర్ కూడా చాలా చక్కగా ఇస్తారు. బ్లౌజ్ అండి.
బ్లౌజ్
ఇవన్నీ ఇది వరకు మనం నాలుగు వందల యాభై రూపాయలు అమ్మిన క్వాలిటీస్ అండి. ఇవి కూడా మనం మంచి ఛాన్స్ రేట్లో తెప్పించాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకున్నాం మేడం. కేవలం అంటే కేవలం వెయ్యికి మూడు ఇస్తాం.
థౌసండ్ కి త్రీ,
థౌజండ్కి త్రీ. సింగిల్ మాత్రం మూడు వందల అరవై రూపాయలు పడుతుంది.
త్రీ సిక్స్టీ ఫైవ్. వెయ్యికి మూడు చీరలండి. సింగిల్ శారీ తీసుకోవాలి అనుకుంటే మూడు వందల అరవై ఐదు రూపాయలండి, త్రీ సిక్స్ ఫైవ్.
కలంకారీ
ఓకే,
ఇది కలంకారీ కలంకారీ
ఏ శారీ అయినా తీసుకోవచ్చండి, three sixty five rupees only. ఇక ఇవన్నీ వచ్చేసరికి వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా డిస్ప్లే చేశారు. చక్కగా స్క్రీన్ షాట్ తీసి పంపించవచ్చు.
Pure linen sari Kanchi borders వచ్చింది.
Linen sari with Kanchi big border, crush వచ్చిందండి, క్రష్ వచ్చింది లైట్ గా.
ఇవన్నీ ఫ్రెష్ వచ్చింది బార్డర్. ఇవన్నీ ఆరు యాభై ఏడు వందల క్వాలిటీస్ అండి. ఇవి కూడా మనం స్పెషల్ ఆఫర్స్ లో పెట్టించామండి. ఈ సైడ్ మీద తీసుకున్నాం కేవలం అంటే కేవలం త్రీ నైన్టీ నైన్ ఇస్తాం.
Three ninety nine.
Organza మంచి హెవీ బార్డర్.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి nirmala silks నంబర్ అయితే వీడియో మీద కనిపిస్తుంది కదా, ఆ నంబర్కి పంపిస్త పంపించండి. శారీ అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసి చక్కగా వాళ్ళ స్టాఫ్ అయితే మీకు రెస్పాన్స్ ఇస్తారనమాట.
ఇవన్నీ design
Okay
wedding collection items అండి. ఇవన్నీ టూ పాయింట్ ఫైవ్ ఆరు మెయిన్ క్వాలిటీస్ అండి.
ఓకే. సో శారీ అయితే ఫస్ట్ చూద్దామండి. ఇది పళ్ళు పాట వస్తుందండి. ఇక ఇదంతా శారీ బిగ్ బార్డర్ అండి,
ఇది వచ్చి బ్లౌజ్ చాలా హెవీగా వస్తుంది, మగ్గం వర్క్ వస్తుంది, చాలా హెవీ మగ్గం వర్క్ వస్తుంది.
separate.
ఇది ఒరిజినల్ హ్యాండ్ తో మేడ్ అయిన ఐటమ్ అండి. మీ సూరత్ ఐటమ్ కాదండి, చాలా మంది సూరత్ అంటే ధర్మవరం అండి. టోటల్ గా వర్క్ కూడా చూడండి మీకు ఎంత హెవీగా ఇస్తాను. నెక్ వర్క్ అండి.
Okay,
అంటే టూ థౌసండ్ ఫైవ్ నుంచి త్రీ థౌసండ్ క్వాలిటీస్ అండి. ఇవి మనం వన్ డే ఆఫర్ కింద ఇస్తాం కింద ఇస్తాం. ఏ సైజ్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ట్వెల్వ్ నైన్టీ నైన్ చేస్తాం.
twelve ninety nine rupees.
చాలా స్పెషల్ రేట్ అండి ఇది. ఇందులో కలర్ డిజైన్స్ చాలా వస్తాయండి, చూపిస్తాను చూడండి.
వీటిలో కలర్స్ డిజైన్స్. ప్రైస్ ఇంకొకసారి చెప్పరా?
ట్వెల్వ్ నైన్టీ నైన్ మేడం కేవలం.
ట్వెల్వ్ నైన్టీ నైన్ రూపీస్ ధర్మవరం పట్టు.
ఎస్ మేడం, మంచి క్వాలిటీ ధర్మం పట్టు.
ప్రతి శారీకి మనకి వర్క్ బ్లౌజ్ వస్తుందండి, హ్యాండ్స్ కి నెక్ కి వస్తుంది అనమాట. ఓపెన్ చేసి కూడా చక్కగా చూపించారు కదా. ఏదైనా ట్వెల్వ్ నైన్టీ నైన్, పన్నెండు తొంభై తొమ్మిది.
మంచి పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయండి. ఏ శారీ అయినా twelve hundred ninety nine rupees అండి. ఇదైతే కాపర్ గోల్డ్ లాగా వచ్చింది అనమాట. ఓవరాల్ గా ఇవ్వండి.
ప్యూర్ మలై కాటన్ శారీస్ అండి.
ఓకే,
ఇవన్నీ ఏంటంటే మేడం మనకి జాకెట్ రావు మేడం,
బ్లౌజ్ రాదు.
చాలా హెవీ క్వాలిటీ అండి ఇవన్నీ. యాక్చువల్లీ నాలుగు యాభై ఐదు వందల ఆ రకం క్వాలిటీ అండి. అయితే ఏంటంటే మనకి సింగిల్ సింగిల్ సారీ ఇప్పుడు మనకి నాలుగు వందల యాభై శారీ అనుకోండి, సింగిల్ సింగిల్ మనకి ఆఫర్స్ ఇచ్చారు.
ఓకే,
మనకి ఇచ్చే special madam, minimum two saris తీసుకున్న వాళ్ళకి ఐదు వందలకి రెండు ఇస్తాం మేడం.
ఐదు వందలకు రెండు,
మంచి బ్రాండెడ్ క్వాలిటీ మేడం. షాప్లో యూజ్ చేస్తే క్వాలిటీ అనేది పదం అర్థం అవుతుంది. ఎందుకంటే ఎనిమిది యాభై వాళ్ళు మంచి క్వాలిటీ అనేది అసలు ఏది రావాలి, అలాంటిది heavy quality Bengali cotton.
Five hundred కి టూ శారీస్ అయితే ఇస్తున్నారండి. చక్కగా తీసుకోవచ్చు.
ఇది మీరు షాప్లో విజిట్ చేస్తే నేను ఒక అంటే కొన్ని డిజైన్స్ ఇస్తాను. బట్ ఏంటంటే అన్నీ ఒక్కొక్కటి శారీ చూపించి కష్టంగా ఉంది. ఒక శాంపుల్ యూజ్ చేస్తాను అనమాట.
ఓకే,
తీసుకోండి, కేవలం అంటే కేవలం టూ ఫిఫ్టీ అండి. మలై కాటన్ కొన్ని గంజి పెట్టే అవసరం కూడా రాదండి. ఒరిజినల్ క్వాలిటీ అండి. కొన్ని ఎనిమిది వేలు తొమ్మిది వేలు పై రేంజ్ అండి ఒరిజినల్. మీకు కావాలంటే బయట టెస్టింగ్ కూడా చేసుకోవచ్చు ఎంత ఒరిజినల్ క్వాలిటీయో.
okay,
వచ్చి పళ్ళు వచ్చి శారీ మొత్తం కంచి బార్డర్స్ వస్తుందండి. నేను ఓపెన్ అన్ని చేయాలి చాలా కష్టం అండి, ఎందుకంటే ఎంత కాస్ట్లీ శారీ నలిగిపోతాయి ఓపెన్ చేయాలంటే. ఇవన్నీ మనం ఇప్పుడు ఆఫర్ కింద ఇస్తాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకున్నాం కేవలం అంటే కేవలం రెండు వేల ఆరు యాభైకి ఇస్తాం madam.
two thousand six hundred fifty rupees.
Photo తీసుకో.
ఓకే, మీకు ఇది వచ్చేసరికి పళ్ళు, శారీ
డిజైన్స్ చాలా మంచి మంచి డిజైన్స్ వచ్చిందండి. కలెక్షన్ కొత్త కలెక్షన్ వచ్చింది పట్టు చీరలది. టోటల్ ప్యూర్ కంచి పట్టుది ఇవన్నీ.
ఎనిమిది తొమ్మిది వేలు అలా ఉంటాయండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ అనమాట, only two thousand six hundred fifty.
Fifty rupees అండి. అన్ని మీనాకరీ హెవీ హెవీ బార్డర్స్ వస్తాయండి. ప్రజెంట్ అంటే మన దగ్గర ఒక అరవై శారీస్ వరకు రెడీగా ఉన్నాయండి. చూడండి ఎంత హై క్వాలిటీ అండి.
అసలు లెహంగా సెట్స్, లంగా ఓని సెట్స్ అబ్బబ్బా అసలు సూపర్ ఉన్నాయండి. బ్లూ మాత్రం మామూలుగా లేదు. లెహంగా సెట్స్ కి సూపర్ ఉంటుందండి అసలు. Big border full.
చూడండి, ఇది మాత్రం పదకొండు వేల రూపాయలు చీరండి యాక్చువల్ రేంజ్. ఇంత కాస్ట్లీ ఐటమ్ ఇది.
సూపర్ అండి. కలెక్షన్ మాత్రం మామూలుగా లేదండి. ఏదైనా రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు పడుతుందండి. Two thousand six hundred fifty rupees only. అది కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది. చూసిన వెంటనే ఆర్డర్ని ఇవ్వండి, లేకపోతే నియర్ బై ఉంటే వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. కలర్స్, షేడ్స్, డిజైన్స్ మామూలుగా లేవండి అసలు. శారీస్ మాత్రం ఒరిజినల్ గా అయితే అసలు సూపర్. స్మాల్ బార్డర్ ఇదైతే పెద్దవాళ్ళు కూడా బాగా లైక్ చేస్తారండి.
చూడండి, ఎంత heavy quality.
Nirmala silks one town Vijayawada అండి. వీళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే చక్కగా వీడియో మీద అయితే డిస్ప్లే అవుతుందండి. ఆ నంబర్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చు. మంచి goldish pink border, parrot green super ఉందండి ఇది. Royal blue, wow. పిల్లలైతే కనుక చక్కగా లెహంగా చేస్తే చేపించుకోవచ్చు, పెద్దవాళ్ళైతే శారీగా సూపర్ ఉంటాయండి. స్మాల్ బార్డర్స్ కూడా ఉన్నాయి, మీడియం బార్డర్స్, అలా మీరు చూసుకొని తీసుకోవడమే అన్నమాట. ఎల్లోకి పింక్ అండి ఇదైతే.
అసలు ఏ శారీ అనేది అసలు మీకు షాప్ లో విజిట్ చేస్తే క్వాలిటీ పరంగా అర్థం అవుతుందండి.
రెడ్ గ్రీన్ సూపర్ కలర్ అండి.
ఇంకా యమా సూపర్ అండి.
వావ్.
ఇవన్నీ కలర్స్ అండి. టోటల్ గా ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం రెండు వేల ఆరు యాభై అండి.